ఏడు లోకాలను చుట్టి వచ్చినా ఒక స్త్రీ మనసులో ఏముందనేది పసిగట్టలేరంటారనేది ఒక నానుడి. కనీసం అనుమానించలేవు కూడా. ఒక స్త్రీ తాను ఏదైనా చేయాలి అనుకుంటే చేసి తీరుతుంది అంతే. అలాంటిదే ఈ హనీమూన్ రాత్రి కథ. స్టోరీకి మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఒక అందమైన యువతి, మరో ఇద్దరు యువకులు కేవలం పాత్రధారులు మాత్రమే. కానీ మంచి మనుషులకు తోడు మరో మంచి మనసున్న మనిషి దొరుకుతాడనేది ఈ నిజ జీవిత క్రైమ్ స్టోరీలోని పరమార్థం. చెన్నై నుంచి మునార్కు స్లీపర్ కోచ్లో వెళుతోంది ఓ జంట. ముప్పై ఏళ్ల అనంతరామన్ ఖుషీగా ఉన్నాడు. తన భార్య పక్కనే కూర్చొని ఆమెకు స్వీట్ తినిపిస్తూ ఉన్నాడు. అనంతరామన్ చెన్నైలో ఓ మెడికల్ ట్రాన్స్క్రిప్షనిస్ట్. చాలా ఏళ్లుగా పనిచేస్తూ ఉండడంతో మంచి జీతం వస్తోంది. పైగా ధనవంతుల కుటుంబం. ఖరీదైన బట్టల్లో ఉన్న అనంతరాం తన భార్య విద్యాలక్ష్మిని ముద్దు చేస్తున్నాడు. ఎస్ సెవెన్ రైలు బోగి కాస్త ఖాళీగానే ఉంది. వారికి పెళ్ళే పది రోజులవుతుంది. కానీ చెన్నైలో ఎండ వేడి ఎక్కువగా ఉంది. జూన్లో కేరళను తొలకరి పలకరించకముందే హాయిగా ఎంజాయ్ చేద్దామని ముద్దుగా భర్తను అడిగింది విద్యాలక్ష్మి. తన భార్య ప్రేమగా అడగడంతో మురిసిపోయి సరేనని హనీమూన్ కోసం మునార్ తీసుకెళ్తున్నాడు. డబ్బులకు వారికి కొదవలేదు. అనంతరామన్కు చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయే ఈ విద్యాలక్ష్మి. ఎంతో ఇష్టపడి విద్యాలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్లు మున్నార్లో ట్రైన్ దిగారో లేదో బోరున వర్షం. అయినా హనీమూన్కి వాతావరణం కూడా కలిసొచ్చిందంటూ రొమాంటిక్ డైలాగులతో భార్యను ఖరీదైన రిసార్ట్లో దించాడు. ఇద్దరూ తమకు నచ్చే వరకు పదుల రకాల భోజనాలను రుచి చూశారు. ఆ తరువాత తమ మధుర రాత్రిని ఆ రిసార్ట్లో గడిపారు. జీవితంలో ఎంతకంటే మధురమైన రోజు రాదని వారికి తెలుసు. వాస్తవానికి వారి శోభనం కూడా ఎప్పుడో ముగిసింది. కానీ విద్యాలక్ష్మే హనీమూన్కు వెళదాం, మా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ వాళ్ళ భర్తలతో ఎంజాయ్ చేసి వచ్చారు, భవిష్యత్తులో మనకు సమయం చిక్కుతుందో లేదోనని ప్రేమగా అడగడంతో సరేనన్నాడు అనంతరామన్. ఇక మరునాడు జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేడున కుందాల సరస్సుకు విద్యాలక్ష్మిని తీసుకొచ్చాడు. ఇద్దరూ కూడా ప్రత్యేకంగా బోట్ షికారుకు వెళ్లారు. నాకు భయంగా ఉంది, నేను రాలేనని చెప్పడంతో మరో బోట్లో లేక్ సెక్యూరిటీ వాచ్మెన్ కు అదనంగా డబ్బులిచ్చి మరీ ఫాలో చేయించాడు అనంతరామన్. వారు బోట్లో షికారు చేస్తుండగా ఆ వాచ్మెన్ అనంతరామన్ విద్యాలక్ష్మిల అద్భుతమైన మూమెంట్స్ ను ఎంజాయ్ చేస్తుండగా ఆ లేక్ గార్డ్ ఫోటోలు తీసిపెట్టాడు. ఇక బోటులో ఉండగానే తన చెల్లెలు ఫోన్ చేసిందని ఫోన్ మాట్లాడింది విద్యాలక్ష్మి. ఆ తర్వాత మన టూర్ డీటెయిల్స్ ని మా చెల్లికి మెసేజ్ చేస్తున్నానని నవ్వుతూ చెప్పింది. అంతేకాదు ఒక సెల్ఫీ దిగి పోస్ట్ చేసింది. ఆ తర్వాత లేక్ దగ్గర వేడివేడి పకోడీలు తిని నడుచుకుంటూ ఇద్దరూ కొండపైకెక్కారు. కొండను మంచు ముద్దాడుతోంది. అనంతరామన్ ఆ వెదర్ని చూసి మురిసిపోతున్నాడు. విద్యాలక్ష్మి మాత్రం ఫోన్లో మెసేజ్లు పెడుతూ ఫోటోలు పెడుతూ ఎంజాయ్ చేస్తోంది. విద్యాలక్ష్మిని దూరంగా నిలబడి ఫోటోలు తీశాడు అనంతరామన్. ఆమెకు ఆ ఫోటోలు చూపించి భలే ముద్దుగా బొద్దుగా ముద్దొస్తున్నావంటూ కిస్ పెట్టాడు. ఎవరైనా చూస్తారని అనంతరామన్ నెట్టేసింది. ఆ తర్వాత గడ్డి మీద ఎవరో చూడని చోట విద్యాలక్ష్మి ఒడిలో పడుకున్నాడు అనంతరామన్. ఆమెను గట్టిగా ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలోనే ఒక మెసేజ్ సౌండ్ వచ్చింది. దానిని చూసి నవ్వుకుంది విద్యాలక్ష్మి. ఏంటి అని అడిగాడు. ఏమీ లేదని చెప్పింది. ఆ మెసేజ్ అనంతరామన్ ప్రాణం తీసే చప్పుడని పాపం అతనికి తెలియదు. ఆమె ఊహల్లో తేలియాడుతూ ఉండగా మరో మెసేజ్ వచ్చింది. నాకు చూపించవా అంటూ పైకి లేచాడు అనంతరామన్. అంతే, వెంటనే పొగలో నుంచి ఇద్దరు వ్యక్తులు మంకీ క్యాప్స్ వేసుకుని వచ్చారు. అందులో ఒక వ్యక్తి గట్టిగా అనంతరామన్ను పట్టుకుని మీద కూర్చోగా మరో వ్యక్తి మెడకు ఉరేసి చంపాడు. అలా తనకు మురిపాలు పంచిన అనంతరామన్ చనిపోతుంటే సీరియస్ గా తదేకంగా చూస్తోంది విద్యాలక్ష్మి. మూడు నిమిషాల తర్వాత అనంతరామన్ చనిపోయాడని నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత తన మెడలోని బంగారు నెక్లెస్ ని ఒక వ్యక్తికి ఇచ్చింది. అతన్ని గట్టిగా హత్తుకుని ఏడ్చింది. ఏం భయపడకు, నేను చెప్పినట్లు చేయమని చెప్పి అతను వెళ్లిపోయాడు. అనంతరామన్ చనిపోయిన తర్వాత గట్టిగా ఏడుస్తూ కేకలు పెట్టింది విద్యాలక్ష్మి. ఆ ప్రాంతంలో ఎవ్వరూ లేరు. దీంతో కొండ కింది భాగంలో కొంతమంది గ్రామస్తులు పని నుంచి వస్తూ ఉన్నారు. ఎవరో ఇద్దరు దొంగలు నా భర్తను చంపి పారిపోయారని చెప్పింది. సాయం చేయాలని ఏడుస్తూ ప్రాధేయపడింది. దీంతో వాళ్లు మున్నార్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మలయాళంలో మాట్లాడుకుంటున్న ఇద్దరు యువకులు నా భర్తను తీవ్రంగా కొట్టి డబ్బులు, నా మెడలో ఉన్న బంగారం దోచుకెళ్లారని ఇంగ్లీష్లో పోలీసులకు చెప్పింది. వారి దెబ్బలకు నా భర్త అనంతరామన్ చనిపోయాడని డ్రామా బాగానే పండించింది. అయితే ఆమెను తీక్షణంగా పరీక్షించిన విచారణాధికారి డిఎస్పీ మహమ్మద్ ఫైజల్ విద్యాలక్ష్మిని అనుమానించాడు. ఆమెకు చిన్న గాయం కూడా కాలేదు. వారితో కనీసం భర్తను కాపాడుకునేందుకు పెనుగులాడలేదు. అయితే ఇక్కడే కథ వేరేలా మారిపోయింది. పోలీసులు విద్యాలక్ష్మితో మాట్లాడుతున్నప్పుడే ఒక ఆటో డ్రైవర్ మునార్ పోలీస్ స్టేషన్కు వచ్చాడు. డిఎస్పీ మహమ్మద్ ఫైజల్ ను రైల్వే స్టేషన్కు దగ్గరలోని ఒక లాడ్జికి తీసుకెళ్లాడు. రెండవ అంతస్తులోని రెండు వందల ఎనిమిదవ నంబర్ గది తాళం తీసి వాళ్లు ఏదో నేరం చేశారని నా ముందే మాట్లాడుకున్నారని చెప్పాడు. నిందితులిద్దరిని అరెస్టు చేసిన డిఎస్పీ వారిని విచారించి సెన్సేషనల్ క్రైమ్ ప్రేమ కథా చిత్రం మీడియాకు చెప్పారు. కాస్తంత ఫ్లాష్ బ్యాక్ కి వెళితే విద్యాలక్ష్మి చెన్నైలోని తమ కాలనీలో ఉండే ఆటో డ్రైవర్ ఇరవై నాలుగేళ్ల ఆనంద్ను ప్రేమించింది. వీళ్ళిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి స్నేహితులు, ఒకే స్కూల్లో చదువుకున్నారు. కానీ ఆనంద్ ఇంటర్ ఫెయిల్ కావడంతో చదువు మానేసి ఆటో నడుపుకుంటున్నాడు. పదవ తరగతిలోనే ఆనంద్ విద్యాలక్ష్మి ప్రేమలో పడ్డారు. దాదాపు పదేళ్లు ప్రేమికులుగా తిరిగారు. ఆనంద్ అంటే విద్యాలక్ష్మికి చచ్చేంత ప్రేమ. ఇటు ఆనంద్ కూడా అంతే ఇష్టపడ్డాడు. ఇద్దరూ శారీరకంగా కూడా ఎంజాయ్ చేశారు. తమ ఇంట్లోనే విద్యాలక్ష్మికి ప్రత్యేకమైన గదిని ఉంచాడు ఆనంద్. ఎందుకంటే ఆమె రిచ్ గర్ల్, ఆమెను గొప్పగా చూసుకునేవాడు. కానీ వారి ప్రేమకు విద్యాలక్ష్మి తల్లిదండ్రులు ఒప్పుకోరని తెలుసు. ఎందుకంటే విద్యాలక్ష్మి బ్రాహ్మణ యువతి, ఆమె తండ్రి చాలా ధనవంతుడు. ఇటు ఆనంద్ క్రిస్టియన్, అలాగే పేద యువకుడు. తమ పెళ్లికి పెద్దలు అంగీకరించరని ఏడుస్తూ ఆనంద్కు సర్ది చెప్పింది. నీకు జీవితాంతం తోడుంటాను, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నీ దగ్గరకు వచ్చేస్తాను, ఈ శరీరం ఈ నా జీవితం నీదే, కానీ పెళ్లి చేసుకోలేనంటూ ఏడుస్తూ బాధపడింది. ఇటు ఆనంద్ కూడా కన్నీళ్లతో విద్యాలక్ష్మిని వదిలేసుకున్నాడు. ఇక విద్యాలక్ష్మి ఇష్టంతోనే అనంతరామన్కు ఇచ్చి ఆమె తండ్రి పెళ్లి చేశాడు.
ఈ అనంతరామన్ తెలివైన యువకుడు, పైగా బుద్ధిమంతుడు. అతనికి కూడా చెన్నైలో బాగానే ఆస్తి ఉంది. ఒక్కగానొక కూతురు విద్యాలక్ష్మి తండ్రి భారీగానే కట్నం ఇచ్చాడు. పెళ్లైన పది రోజులు అనంతరామన్తో సంతోషంగా గడిపింది విద్యాలక్ష్మి. పెళ్లిలో బంధువులతో సంతోషంగా ఎంజాయ్ చేసింది. మూడు రోజుల రాత్రి కూడా సిగ్గుపడుతూనే అనంతరామన్కు తీయటి జ్ఞాపకాలిచ్చింది. కానీ ఆమె పైకి చూపించే ప్రేమ మోసం. పదేళ్లు వేరే వ్యక్తిని ప్రేమించిన అనంతరామన్తో వయ్యారాలు పోయి సిగ్గుతో అతన్ని తన కొంగుకు కట్టేసుకుంది. కానీ పెళ్లైన పది రోజుల తర్వాత కన్నీళ్లతో ఆనంద్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. నీకు నువ్వు హాయిగా ఉన్నావు, కానీ నువ్వు లేని ఈ జీవితం నాకు భారంగా గడుస్తోంది, నాకు బ్రతకాలనిపించడం లేదని మెసేజ్ పెట్టాడు. వెంటనే దానిని చదివి డిలీట్ చేసేసింది. ఆనంద్కు ఫోన్ చేసి నువ్వు తొందరపడద్దని చెప్పింది. స్నేహితురాలి ఇంటికి వెళుతున్నానని చెప్పి బయటకు వచ్చింది. అప్పటికే బయట ఆటోతో రెడీగా ఉన్నాడు ఆనంద్. ఆటో అని పిలవగానే ఆనంద్ వచ్చాడు. ఇద్దరూ సరాసరి ఆనంద్ ఇంటికి వెళ్లారు. అక్కడ విద్యాలక్ష్మిని గట్టిగా కౌగిలించుకొని బోరున ఏడ్చాడు. తాను పదేళ్లు ప్రేమించిన ఆనంద్ బాధను చూసి తాను సైతం కన్నీళ్లు పెట్టుకుంది. ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు ఓదార్చుకున్నారు. చివరకు మనం కలిసి ఉండాలంటే అనంతరామన్ బ్రతికి ఉండకూడదు, చంపేద్దాము అని ప్లాన్ చేశారు. ఆ పథకంలో భాగంగానే భర్తను ఒప్పించి మునార్కు హనీమూన్ పేరుతో తీసుకొచ్చింది విద్యాలక్ష్మి. ఇటు రైలులో వారి బోగిలోనే ఆనంద్ అతని స్నేహితుడు అంబురాజ్ కూడా ప్రయాణించారు. వారికి కనుచూపు మేరల్లోనే ఆనంద్ అంబురాజులు నీడలా అనంతరామను వెంటాడారు. అంతేకాదు, వారి దిగిన రిసార్ట్కు కొద్ది దూరంలోనే ఉన్న లాడ్జ్లో దిగాడు ఆనంద్ అతని ఫ్రెండ్. తాను ఏం చేసేది ప్రతిక్షణం ప్రియుడికి మెసేజ్ చేస్తుంది విద్యాలక్ష్మి. అయితే మరుసటి రోజు సరస్సు దగ్గరకు వెళ్లి బోట్ రైడ్ చేద్దామని అనంతరామన్ ప్లాన్ చేశాడు. ఈ విషయం ప్రియుడికి మెసేజ్ చేసి చెప్పింది. కానీ సరస్సుకు కొద్ది దూరం వచ్చేసరికి ఆనంద్ దగ్గర ఉన్న ఫోన్లో సిగ్నల్ లేదు. ఇటు అంబురాజ్ దగ్గర ఉన్న ఫోన్ నెట్వర్క్ కూడా ఆ ప్రాంతంలో సిగ్నల్ లేదు. దీంతో విద్యాలక్ష్మిని కాంటాక్ట్ చేయడం వారికి కుదరలేదు. ఏం చేయాలా అని ప్లాన్ చేస్తుండగా ఇరవై ఒక్కేళ్ల అంబులగన్ అనే ఒక ఆటో డ్రైవర్ కనిపించాడు. కొండలన్ సరస్సు దగ్గరకు వెళ్లాలని అడిగారు. ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది, రెండు వందలని చెప్పాడు ఆటో డ్రైవర్. రోజు మొత్తానికి పదిహేను వందలు ఇస్తాము, మున్నార్ మొత్తం చూపించాలన్నారు. సరేనన్నాడు ఆటో డ్రైవర్. అయితే తమ ఫోన్లో సిగ్నల్ లేదని నీ నెట్వర్క్ ఎయిర్టెల్ అయితే ఇవ్వమని ఆటో డ్రైవర్ను అడిగాడు ఆనంద్. ఫోన్ కాల్స్ చేసుకుంటాను, అందుకు కూడా అదనంగా డబ్బులు ఇస్తానన్నాడు. ఆటో డ్రైవర్ సరేనని ఫోన్ను ఆనంద్కు ఇచ్చాడు. ఆటో డ్రైవర్ ఫోన్ నుంచి విద్యాలక్ష్మికి ఫోన్ చేశాడు ఆనంద్. తాము సరస్సు దగ్గర ఉన్నామని చెప్పింది. అయితే ఇది ఆటో డ్రైవర్ నంబర్, దీనికి మెసేజ్ చేయాలని తమిళ్లో విద్యాలక్ష్మికి చెప్పాడు ఆనంద్. సరస్సు దగ్గరకు చేరగానే తమిళంలో సరస్సులో ఉన్నామని మెసేజ్ చేసింది. ఆ వెంటనే ఆటో డ్రైవర్ను అక్కడే ఉండమని చెప్పి పావుగంట తర్వాత అనంతరామన్ను చంపి ఆటో దగ్గరకు వచ్చారు. ఆటో ఎక్కిన తర్వాత ఆనంద్ స్నేహితుడు అంబురాజ్ టెన్షన్ తో పోలీసులకు దొరుకుతాము కదా అని తమిళంలో అన్నాడు. అయితే ఇదంతా కూడా ఆటో డ్రైవర్ వింటున్నాడు. తమిళం రాదు అనుకుని వారు తమిళంలో మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు విన్న ఆటో డ్రైవర్ కి అనుమానం వచ్చింది. అప్పటి వరకు వచ్చిరాని ఇంగ్లీష్లోనే ఆటో డ్రైవర్తో మాట్లాడారు. దీంతో తమను వెంటనే లాడ్జికి తీసుకెళ్లాలని ఆనంద్ చెప్పాడు.
సిటీ చూస్తామన్నారు కదా సార్ అని డ్రైవర్ అనగానే అక్కర్లేదు, లాడ్జికి తీసుకెళ్లమని చెప్పాడు. అటు నుంచి రైల్వే స్టేషన్లో దించాలని కోరాడు. సరేనన్న ఆటో డ్రైవర్ వారున్న లాడ్జి దగ్గరకు తీసుకెళ్లాడు. అయితే ఆటో దిగగానే వారి వెంటే ఆనంద్ రూమ్ దగ్గరకు వెళ్లాడు ఆటో డ్రైవర్. వాళ్లు వద్దని చెప్పినా లగేజ్ పట్టుకొస్తా సార్ అంటూ వెంబడించాడు. అయితే కీని లాడ్జి గదికి పెట్టి లోనికి వెళ్లగానే ఆటో డ్రైవర్ డోర్ వేసి తాళం వేసేశాడు. ఆ వెంటనే లాడ్జ్ పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్లి ఇద్దరి మీద అనుమానంగా ఉంది సార్, ఏదో చేసొచ్చారు, నాకు తమిళం తెలియదనుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు, నాకు తమిళం మొత్తం వచ్చు, ఒక్కసారి వారిని విచారించాలని డిఎస్పీని కోరాడు. అదే సమయంలో విద్యాలక్ష్మిని విచారిస్తూ ఉన్నాడు డిఎస్పీ ఫైజల్. ఆ వెంటనే ఆటో డ్రైవర్ చెప్పిన హోటల్కు ఐదు నిమిషాల్లోనే చేరుకుని గది తాళం తీసి ఆనంద్ను అతని స్నేహితుడిని స్టేషన్కు తీసుకుని వచ్చారు పోలీసులు. అయితే సడన్ గా ఆనంద్ అక్కడ ఎంట్రీ ఇవ్వడంతో విద్యాలక్ష్మి మతి పోయింది. ఇటు ఆనంద్ సైతం కంగుతిన్నాడు. పోలీసులు ఆనంద్ను అతని స్నేహితుడు అంబురాజును తమదైన శైలిలో కుమ్మడంతో అసలు విషయం చెప్పారు. తమకు కహానీలు చెప్పిన విద్యాలక్ష్మి ఆ తర్వాత ప్రేమ కథను సినిమా స్టోరీలా పోలీసులకు చెప్పింది. ముగ్గురిని కూడా దేవికులం సబ్ జైల్లో పడేశారు పోలీసులు. అయితే హనీమూన్ కు తీసుకెళ్లి విద్యాలక్ష్మి తన కొడుకు అనంతరామను చంపిందని తెలిసి కన్నీరు మున్నీరయ్యారు ఆ తల్లిదండ్రులు. పెళ్లైన నాటి నుంచి సంతోషంగా గడిపిన విద్యాలక్ష్మిలో హంతకురాలు ఉందని ఊహించలేకపోయారు. ఎందుకంటే శోభనం రాత్రి నుంచి ఆ తర్వాత కూడా అందరితో కలిసిపోయింది విద్యాలక్ష్మి. బ్రాహ్మణ ఆచారాలను పూజలను చేస్తూ గుడులు తిరుగుతూ ఆనందంగా గడిపింది. కానీ ప్రియుడితో జీవితాంతం బ్రతికేందుకు అమాయకుడైన అనంతరామన్ ప్రాణాలు తీసింది. అలా సంతోషంగా ప్రేమను పంచిన అనంతరామన్ అనంత లోకాలకు వెళ్లిపోయాడు. ఇక పోలీసులు కష్టపడకుండా కేసును ఛేదించేందుకు సాయం చేసిన ఆటో డ్రైవర్కు ఇరవై ఐదు వేల రివార్డును ప్రకటించి ఘనంగా సత్కరించారు పోలీసులు. ఇక డీఎస్పీ ఫైజల్ ఏకంగా ఆటో డ్రైవర్ అంబుళగన్ను పోలీస్ ఇన్ఫార్మర్ గా పార్ట్ టైం జాబ్ కూడా ఇవ్వడం విశేషం. మంచి మనిషి అయిన అనంతరామన్ను చంపినందుకు ఆటో డ్రైవర్ రూపంలో మరో మంచి మనిషి వారి పాపాన్ని పండించాడు. గంట వ్యవధిలోనే కేసు పరిష్కారమైంది. మరి స్టోరీకి మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చేసిన ఈ విద్యాలక్ష్మిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.